జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్ గారికి, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్ గారికి, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్.
కామ్రేడ్ భగత్ సింగ్ గారి ఆశయాల కోసం సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్.
పార్టీ వాళ్ళ ప్రోగ్రామ్ అయిపోతుంది జనరల్గా. అయిపోయిన తర్వాత భగత్ సింగ్ మన వాళ్ళ
అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా
భగత్ సింగ్ ఆశయాలను కాపాడుకుంటాం, యూనివర్సిటీల విద్యార్థి హక్కులను.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్.
నిపుణుల నిపుణుల పర్యవేక్షణలో చేయాలి స్టంట్లు మీరు, కొంచెం జాగ్రత్తగా.
పక్కన పెట్టండి.
అమర్ రహే కామ్రేడ్ భగత్ సింగ్, అమర్ రహే కామ్రేడ్.
ఉపాధి హక్కుల కోసం పోరాటం, పోరాటం, విద్యా వైద్య ఉపాధి హక్కుల కోసం. పోరాటం పోరాటం భగత్ సింగ్ ఆశయాల కోసం పోరాటం, పోరాటం భగత్ సింగ్ ఆశయాల కోసం.
సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, శ్రామిక విముక్తి కోసం. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఇంకిలాబ్, ఇంకిలాబ్, సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను సాధిస్తాం.
సాధిస్తాం, సాధించేంత వరకు
పోరాడతాం, పోరాడతాం,
పోరాడతాం, భగత్ సింగ్ ఆశయాలు సాధించేంత వరకు జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్,
పోరాడతాం, పోరాడతాం.
ఏమే? ఆ, ఉమ్. అవును అవును, ఇంకా హలీం దగ్గర పోయి రావాలా?
భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు కడప కోటిరెడ్డి సర్కిల్లో భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాల ఘనంగా వేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కాగడాల ప్రదర్శన కార్యక్రమాన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. తొంభై నాలుగు సంవత్సరాల వర్ధంతి అయినప్పటికీ కూడా దేశంలో ఇప్పటికీ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను గుర్తు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. గ భారత జాతి గర్వించదగినటువంటి గొప్ప దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు. మరి సామాన్య ప మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి సర్దార్ భగత్ సింగ్ అతి చిన్న వయసులోనే దేశ స్వాతంత్రం కోసం అవిశ్రాంతంగా పోరాటాలు సాగించినటువంటి వ్యక్తి. జలియన్ వాలా బాగు ఘటన, అదేవిధంగా లాలా లజపతిరాయి పైన సాండర్స్ అనేటువంటి పోలీస్ అధికారి సాగించినటువంటి దాడి వల్ల ఆయన మరణానంతరం భగత్ సింగ్ గారిని యొక్క ఆలోచన విధానంలోనే మార్పు తీసుకురావడము, దేశంలో ఉన్నటువంటి యావత్తు యువతనంతా కూడా స్వాతంత్ర సంగ్రామంలో అగ్రభాగాన నిలబెట్టాలి, ఈ దేశంలో ఉన్నటువంటి యువతను ఒకవైపు నడిపించాలనేటువంటి ఆలోచనతోటి మరి అసెంబ్లీలో పొగబాంబులు వేసి ఏమాత్రం భయపడకుండా, విరవకుండా, తప్పించుకోకుండా మరి పట్టుబడము, ఆయన క్షమాపణ భిక్ష పెడితే మిమ్మల్ని వదిలిపెడతాము, మీ ఉత్తరం రాస్తే మేము వదిలిపెడతామని చెప్పి అప్పీల్ చేసుకోమని చెప్పినా కూడా ఏమాత్రం కూడా అప్పీల్ చేసుకోకుండా ఈ దేశం స్వాతంత్రం కోసం నా ప్రాణాలను అర్పించడానికి నేను ఏమాత్రం వెనకాడడం లేదు, భయపడడం లేదనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావన చేసినటువంటి ఘటన ఉంది. మరి దేశం కోసం పోరాటం చేసినటువంటి అతి చిన్న వయసులోనే దేశం కోసం పోరాటం చేసినటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడో తారీఖు సాయంత్రమే ఉరిదీయడం అనేటువంటి దాన్ని, అదేవిధంగా దేశం కోసం కేవలము స్వాతంత్రం ఒకటే కాదు, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా శ్రామిక జనం విముక్తి కోసము సామ్యవాదం కావాలి అని కాంక్షించినటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ భగత్ సింగ్. మరి ఇవాళ సాగుతూ ఉన్నటువంటిది దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణాలను పణంగా పెట్టి సాధించుకున్నటువంటి భారతదేశంలో ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా సామ్రాజ్యవాదులకు కట్టబెట్టబడతా ఉన్నాయి. అదేవిధంగా దేశాన్ని కొల్లగొట్టి విదేశాలకు పారిపోయేటటువంటి వ్యక్తులకు సంపద అంతా కూడా కొల్లగొట్టబడతా ఉంది. మరి ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్నటువంటి సామ్రాజ్యవాదానికి తొత్తుగా వ్యవహరించేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇంకోవైపు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఒక్కొక్కటి తెగనమ్ముతూ ప్రజలపైన భారాలు మోపుతూ ప్రజా వ్యతిరేక, ప్రజా కంటక ప్రభుత్వంగా వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో తినే తిండిపైన, కట్టుకునే బట్టపైన, అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఒత్తిడి చేసేటటువంటి, హింసను ప్రేరేపించేటటువంటి సంఘ్ పరివార్ లాంటి శక్తులను ప్రేరేపించే దౌర్భాగ్య స్థితి ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. కానీ భగత్ సింగ్ ఏ రోజు కూడా ఈ విధమైనటువంటి ఈ దేశంలో సంపద సృష్టిలో భాగస్వామ్యమైనటువంటి శ్రామిక జనము విముక్తి కావాలి, వాళ్ళకు హక్కులు అవకాశాలు రావాలని కోరుకున్నటువంటి వ్యక్తి. ఈ దేశంలో మూలవాసులైనటువంటి ఆదివాసీలను కగారు పేరుతో అటవీ భూములను లేకపోతే అడవి తల్లిని వదిలిపెట్టి ఆక్రమించుకొని ఆదాని అంబానీలా కట్టబెట్టడం అని ఏ దశలో కూడా కోరుకున్నటువంటి వ్యక్తి కాదు. ఇవాళ విద్యా విద్య వైద్యం, ఉపాధి అవకాశాలు అందరికీ రావాలని కోరుకున్నటువంటి వ్యక్తి. కానీ ఇవాళ పాలక ప్రభుత్వాల వైఖరి చూస్తే ఈ దేశ సంపద అంతా కూడా కొంతమందికి వ్యక్తులకు కట్టబెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు గంజాయి సప్లై చేయడానికి, మత్తును సప్లై చేయడానికి, అశ్లీల సాహిత్యాన్ని యథేచ్ఛగా వాళ్ళ సెల్లులకు ఎక్కించేటటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ దేశంలో పాలక ప్రభుత్వాలు అనుసరించేటటువంటి ప్రజా వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక, ప్రజాస్వామిక వ్యతిరేక, లౌకిక ప్రజాస్వామ్య వ్యతిరేక, సామ్రాజ్య వ్యతిరేక పోరాటాలకు నాంది పలకడమే సర్దార్ భగత్ సింగ్కు ఘనమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు దేశవ్యాప్తంగా భగత్ సింగ్ తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా దేశ నలుమూలలో ఉన్నటువంటి యువత అంతా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద తొంభై నాలుగు సంవత్సరాల జీవిత ప్రయాణంలో ఇవాళ భగత్ సింగ్ను గుర్తు చేసుకుంటూ ఆయన యొక్క మృతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అదే క్రమంలో కడప జిల్లాలో ఉన్నటువంటి కోట్రేడ్ సర్కిల్లో కూడా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇవాళ భగత్ సింగ్ గారు ఏదైతే జలియన్ వాలాబాగ్ దురంతం నుంచి ఇవాళ ఉత్తేజితులై ఇవాళ పోరాటంలోకి దూకాడో అలాంటి జనరల్ డయ్యర్లు, అలాంటి నరహంతకులు ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా నడవాల్సినటువంటి ప్రజల హక్కులను, విద్యార్థి హక్కులను, యూనివర్సిటీ కేంద్రాలను, ప్రజల హక్కులను తమ ప్రజాస్వామ్య ముసుగులో, ఎలక్షన్ ముసుగులో కబంధ హస్తాల్లోకి తీసుకొని విద్యార్థులను, ప్రజానికాన్ని మోసం చేస్తూ ఉన్నారు. నిలువున విద్యార్థి హక్కులకు పాతరేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ నూతన యూజీసీ ముసాయిదా చట్టాలు తీసుకొని సామాన్య మధ్యతరగతి విద్యార్థులకు శాస్త్రీయ విద్యా విధానం అందకుండా మోసం చేస్తూ ఉన్నారు. ఏదైతే భగత్ సింగ్ గారు ఆలోచించారో శాస్త్రీయ విద్యా విధానం భారతదేశ సృజనాత్మకత, లేకపోతే భారతదేశానికి కావాల్సినటువంటి స్వేచ్ఛ, సమాన హక్కుల కోసం ఏదైతే పోరాటం చేశారో అలాంటి హక్కులను ఇవాళ ఇవాళ బ్రిటిష్ జనరల్ డయర్ లాంటి వాళ్ళు భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకున్నటువంటి ముసుగులో ఇవాళ అధికారం చేపట్టి అక్కడ కేంద్రంలో ఇవాళ పరిపాలన కొనసాగిస్తూ కింది స్థాయిలో విద్యార్థి హక్కులను, తల్లిదండ్రులను, మేధావులను, రైతులను కట్టకట్టాల పాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గట్టిగా చెప్తా ఉన్నాం, యూనివర్సిటీ కేంద్రాల్లో విద్యార్థి హక్కులు కాపాడుకుంటాం. నూతన యూజీసీ ముసాయిదాను రద్దు చేయాలి. ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు పోరాటం చేస్తే ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బీజేపీ నీ యొక్క అనుబంధ సంఘాలు విద్యార్థుల పైన దాడి చేస్తూ ఉన్నాయి. మానుకోవాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ నడిపించాలి. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విద్యార్థి హక్కులు అడుగుతూ ఉంటే విద్యార్థుల పైన కేసులు పెడతా ఉన్నారు, లేకపోతే చట్టాలను రద్దు చేస్తూ ఉన్నారు, లేకపోతే అంబేద్కర్ ఓవర్సీస్ నిధులనే ఓవర్టేక్ చేస్తూ ఉన్నారు. మొత్తంగా కాషాయీకరణ, కార్పొరేటీకరణ భారతదేశంలో ఇంప్లిమెంట్ చేసి విద్యార్థుల మెదడులు విచ్ఛిన్నమయ్యే విధంగా బీజేపీ తన యొక్క హిడెన్ ఎజెండాను అమలు చేస్తూ ఉంది. అందుకోసమే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల స్ఫూర్తితో పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.